ప్లీజ్ ప్లీజ్ వద్దు వద్దు, పోలీసులు అడుగుతారు. ప్లీజ్ నా మాట విను, వద్దు వద్దు ప్లీజ్ ప్లీజ్.
ఎవరు లోపల తలుపు తీయండి, తలుపు తీయండి. తలుపు తీయడానికి ఎంతసేపు ఏంటి?
స్నానం చేస్తున్నా.
లోపల స్నానం చేస్తుంటే బయట గడెందుకు పెట్టావు? పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళారు?
ఫంక్షన్కి వెళ్ళారు.
వెళ్ళి డ్రెస్ వేసుకుని రా పో. లారా ఎవడో తెలుసా నీకు? ఎంతకాలం నుంచి తెలుసు?
Two years.
లారా నువ్వు లవర్స్ అంట కదా?
కాదు.
లారా ఇక్కడే ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిజం చెప్పు, లేదంటే స్టేషన్ కి ఈడ్చుకెళ్ళి కొడతా.
నరసింహ సార్ రమ్మంటున్నాడు, రండి.
రండి.
వాడి సిటీలోకి రాడు సార్.
వాడు లోపలే ఉన్నాడు.
లోపల
సార్ మరి ఎందుకు వదిలేశారు?
ఆ అమ్మాయి ఏదో కష్టపడుతుంది, వదిలే.
సార్ వదిలేస్తే ఎలా సార్?
గాలికి తిరిగేవాడికి పెళ్లి చేస్తే బాగుపడతాడంటారు కదయ్యా, ఇదే అలాంటిదే, వదిలే.
ఇలా జరుగుతుందని అనుకోలేదు. నా వల్ల నీకు ఎప్పటికైనా ప్రమాదమే.
I don't care about all this. I've decided to be with you. నీతో ఒక్కరోజు బతికితే చాలు.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
నేను తప్ప ఇంకెవరిని చేసుకోను.
Sir sir
please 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 లారాను కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత అన్ని విషయాలు నేనే మీకు క్లియర్ గా చెప్తాను. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి.
లేదు సార్, ఇదే last question sir.
Lara come please.
Lara గారు, లారా గారు మీరేమైనా మాట్లాడండి సార్.
కొంచెం మెత్తబడ్డట్టున్నాడు, పెళ్లి చేసుకుంటాడేమో సార్.
ఏ అతను బాగుపడటం నీకు ఇష్టం లేదా?
నేనేమన్నాను సార్?
నీ మాట తీరు అలాగే ఉంది.
అన్నీ కెలుక్కుంటాడు. ఏమైంది? పూర్ణ, పూర్ణ ఏమైంది?
ఏమైంది పూర్ణ?
అవును, ఈ రోజే జాయిన్ అవుతున్నాడు. అవును.
ఓకే ఓకే, టెన్ థర్టీ కల్లా వచ్చేసా.
One minute.
మావా గెటప్ అదిరిపోయిందిరా, సూపర్గా ఉన్నావురా పూర్ణ.
ఆ టీ అడిగి
కాఫీ.
వీడి గెటప్లో అచ్చం బ్యాంక్ ఎంప్లాయీలా ఉన్నాడు కదా.
అవునవును. చెప్పు
మామా గెడ్డం కాస్త తగ్గిస్తే ఇంకా బాగుంటావురా.
లారా గారు ఉన్నారండి? నమస్కారం సార్.
కూర్చోండి, చెప్పండి.
నా పేరు తాతారావు. బెంజ్ సర్కిల్లో నాకు పది కోట్ల రూపాయల ఆస్తి ఉంది. దాని మీద పెద్దవాళ్ళ కన్ను పడింది. దాని సెటిల్మెంట్ గురించి మీ సాయం కోసం వచ్చాను. మీరేదన్నా సాయం చేస్తేనే మేం బ్రతకగలం.
లేదండి, నేను జాబ్లో జాయిన్ అయ్యాను, ఏమనుకోవద్దు.
మీరే దిక్కని వచ్చాను. మీ మనసు మారినట్లయితే ఆ విజిటింగ్ కార్డులో నా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. వస్తాను సార్.
వెయిట్ చేయపో.
నేను ఒక సోషల్ వర్కర్ని. స్టేట్లో రేషన్ షాపుల్లో ఇచ్చే బియ్యం సగం మందికి కూడా చేరట్లేదు. అందుకే మీ సాయం కోసం వచ్చాను. మీరు సాయం చేస్తే నేను ఫైట్ చేస్తాను.
Plan two Shekhar.
Shekhar ఎవడు ఇక్కడ? శేఖర్ ఎవడు?
సార్ సార్ నాకేం తెలియదు సార్. సార్ నిజంగా నాకేం తెలియదు సార్. సార్ నన్ను వదిలేండి సార్, నన్ను వదిలేండి సార్. సార్ సార్ నాకు తెలియదు సార్, నాకు నిజంగా తెలియదు సార్. వద్దు వద్దు వద్దు.
Plan three Bhaskar.
రేయ్ భాస్కర్ అంటే నువ్వేనా?
నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా సార్, నేను చెప్పేస్తా.
ఏరా కానీ ఈ కేసులో మీ మేనల్లుని కూడా అరెస్ట్ చేశారు కదా?
అరెస్ట్ చేయలేదు, నేనే పంపించాను. చట్టానికి సహకరించాలి కదా.
నేను ఎంపీ గారి మేనల్లుడు సార్. రేషన్ బియ్యం కుంభకోణంలో మా మామయ్య హస్తం ఉంది సార్. అది తెలుసుకున్న అశోక్ని చంపాలని ప్లాన్ చేశా, కానీ తప్పించుకున్నాడు సార్.
ఇదే విషయం రేపు కోర్టులో చెప్పాలి. చెప్పకపోతే ఏమవుతుందో తెలుసుగా.
తెలుసు సార్.
లే లే పద.
Thank you sir.
ఏంటి సంతకం పెట్టడానికి వచ్చావా? పెట్టిపో. సార్, వీడు ఇలాంటివన్నీ మిస్ అయ్యాడు కదా.
అవును సార్, కొంచెంలో తప్పించుకున్నాడు.
కొంచెం మారినట్టున్నాడు కదా సార్.
అమ్మాయి చేయబడింది కదండి, ఎవడైనా అంతే.
ఈ ఆడాళ్ళు నిజంగా గ్రేట్ సార్. నాలుగు నెలలు ఇలాగే ఉన్నావనుకో, నీ మీదున్న రౌడీ షీట్ ఎత్తేస్తాను. వెళ్ళ.
ఆడికి నాలుగు నెలలు ఎందుకు సార్, ఆల్రెడీ ఇప్పుడే మారిపోయాడు.
రౌడీ అయినంత ఈజీ కాదు మనిషిగా మారడం అంటే.
ఎందుకు కాదు సార్?
రై, బీసెంట్ రోడ్లో నాలుగో వీధిలో ఏడో నెంబర్ ఇంటికి వెళ్ళొద్దని నీకు లక్ష సార్లు చెప్పా, నువ్వు మానేవా?
సార్
ఇది అంతే, కొన్ని అలవాట్లు అంటించుకున్నంత ఈజీ కాదమ్మా వదిలించుకోవటం. వీడు అసలు ప్రాబ్లం ఇప్పుడే స్టార్ట్ అయింది.
హలో
హలో, నేను లారాని మాట్లాడుతున్నాను.
హా లారా, ఎలా ఉన్నావు? నీకేం కాలేదు కదా?
పోలీసులు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. పూర్ణకి నేను బాగానే ఉన్నాను చెప్పు.
అలాగే, నువ్వు జాగ్రత్త.
అలాగే, నేనుంటాను.
సార్, ఫోన్ డ్రాప్ అయింది సార్. గంటలా ఉంటా బండిది.
నువ్వు కేక బాస్, ఫిఫ్టీన్ డేస్లోనే టార్గెట్ పూర్తి చేసావు.
అదేం లేదు బాస్, తెలిసిన కాంటాక్ట్స్ యూజ్ చేశాను అంతే.
మేనేజర్ ఉన్నాడా?
సార్ లోపల ఉన్నారండి.
నమస్కారం సార్, రండి కూర్చోండి. ఎలా ఉన్నారు?